అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. చాలా నెలల నుండి కూడా ఇవే గుడ్ న్యూస్లు వింటూ ఉన్నాం, కానీ పెన్షన్లు రావట్లేదు అని చెప్పి చాలామంది అంటున్నారు. సో వాస్తవానికి ఈరోజు కొత్త పెన్షన్లు అంటే నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుండి అందించబోతుందనే సమాచారం తెలియజేసింది. ఈ వీడియోలో మీకు అదే సమాచారం స్పష్టంగా వివరిస్తాను. అలాగే ఈ నెల డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ కూడా ఇప్పటి వరకు అందలేదు అని చాలామంది కామెంట్లలో కామెంట్ చేస్తున్నారు. సో ఈ డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి కూడా ప్రభుత్వం ఎప్పటి నుండి అందించబోతుంది అనేది కూడా మాట్లాడుకుందాం. కాబట్టి మీరు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే కొంతమంది ఆందోళన చెందుతున్నారు. నాకు తెలిసి దాదాపుగా ఇప్పటివరకు ఆసరా పెన్షన్లు ఇంకా కూడా చాలామందికి అందలేదు. మీకు ఒకవేళ అన్నీ ఉంటేనేమో ఎస్ అని, అందకపోతేనేమో నో అని చెప్పి కామెంట్ చేయండి. అక్టోబర్కి ఇవ్వాల్సినవి నవంబర్లో ఇస్తున్నారు, నవంబర్కి డిసెంబర్లో ఇవ్వాలి. డిసెంబర్ పెన్షన్ నవంబర్కి సంబంధించింది అందిందా అందలేదా? అందితే ఎస్, లేకపోతే నో. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లకి సంబంధించి మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. కానీ పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఒకటో తారీఖు ఆదివారం వస్తుంది, ఒకటో తారీఖు సెలవు ఉందని కూడా ముప్పై ఒకటో తారీఖు ఆ నెల పెన్షన్ కూడా ఈ నెలలోనే ఇస్తున్నారు. అయితే మన తెలంగాణలో మాత్రం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తెలంగాణలో ప్రస్తుతం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, స్టోన్ కట్టర్లు, చేనేత, పలేరియా, డయాలసిస్ అలాగే ఎయిడ్స్ బాధితులకు పెన్షన్లు ఇస్తున్నారు. aasara Pension రెండు వేల పదహారులు, దివ్యాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారులు. అయితే ఈ మొత్తాన్ని చేయూత పథకం కింద వికలాంగులకి ఆరు వేలు, మిగిలిన వారికి నెలకి నాలుగు వేలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి సీతక్క అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు అనే స్టేట్మెంట్ మీరు చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి సంబంధించి సీతక్క గారు అధికారులకి ఆదేశాలు అనేవి జారీ చేయడం జరిగింది. ఏమని? తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులకి సంబంధించి అర్హత కలిగిన లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రేపు కొన్ని పథకాలు ఉన్నాయి. ఏం పథకాలు ఉన్నాయి? ఒకటి ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పథకం, రెండోది నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ పథకం, మూడోది ఆరు వేల రూపాయల భూమి లేని కూలీలుగా గుర్తించి వాళ్ళకి నిధులు అనేవి అందించబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనలో కూడా aasara Pension కొత్త పెన్షన్ల కోసం చేయూత పథకం కోసం దరఖాస్తులు తీసుకున్నారు. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు. వీటికి కూడా ఈ నెల ఫిబ్రవరి నెలలో బహుశా ప్రారంభించాలని అధికారులు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే జనవరి నెల నుండే ఈ కొత్త పెన్షన్లను ఇవ్వడానికి ప్రభుత్వం ఈ నెల డిసెంబర్ ముప్పయో తారీఖు నాడు నిర్ణయం తీసుకోనుందనే సమాచారం తెలుస్తుంది. డిసెంబర్ ముప్పయో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో క్యాబినెట్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు వివిధ పథకాలకి సంబంధించిన వివరణను ఇవ్వబోతున్నారు. ఇందులో కొత్త చేయూత పథకం సంబంధించి కూడా గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేయనున్నారనే సమాచారం తెలుస్తుంది. ఇటు డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ విషయానికి వస్తే ప్రతి నెల కూడా చివరిలో అందిస్తున్నారు. ఈరోజు ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ ఐదు రోజులలో ఖచ్చితంగా మీ గ్రామాలలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ఉండబోతుంది. ముప్పై ఒకటో తారీఖు కల్లా మీ చేతికి పెన్షన్ అనేది రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. ఆందోళన చెందవకండి. ఏ ఒక్క అప్డేట్ ఉన్నా మీకు వీడియోల రూపంలో సమాచారం తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో నేను మొదట్లో చెప్పిన మూడు పథకాలు సంక్రాంతికి ప్రారంభించాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. డిసెంబర్ ముప్పయో తారీఖు నాడు స్టేట్మెంట్ ఇవ్వనున్నారు. ఈ ముప్పయో తారీఖు నాడు ఆసరా పెన్షన్పై ఎలాంటి స్టేట్మెంట్ వచ్చినా కూడా మన పథకం గురించి వివరణ నేను తదుపరి వీడియోలలో ఇస్తాను. ఇవైతే కొన్ని అప్డేట్స్. ధన్యవాదాలు.